Konaseema Ambedkar జిల్లా గుడిమెలంక గ్రామం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆ గ్రామంలో 4 కోట్ల వ్యయంతో శ్రీ ఉమా లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణానికి శృంగేరి పీఠాధిపతి భారతీతీర్థ మహాస్వామి విధుశేఖర భారతి మహాస్వామి 25వ తేదీన శంకుస్థాపన చేస్తారు.
గుడిమెల్లంక గ్రామాన్ని చెరువు దగ్గర పంచాయతీ దగ్గరలో ఉమా లక్ష్మణేశ్వర స్వామి శివాలయం సుమారు రాముడు లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు సాయం సంధ్యా సమయంలో శ్రీరాముల వారు శివుడికి అర్చన చేసుకోవటానికి వీలయ్యే రీతిగా శివలింగాన్ని ఎక్కడ పూజ చేసుకోవటానికి అక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేయటం లక్ష్మణ స్వామి చేసేటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఈ గ్రామానికి వచ్చేటప్పటికి రామలక్ష్మణుల వారు సాయంత్రం ఇక్కడ బస చేసేటప్పుడు సాయంకాలం పూజకి లక్ష్మణ స్వామి స్వయంగా శివలింగాన్ని అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అందుకే దీన్ని ఉమా లక్ష్మణేశ్వర స్వామిగా పిలుస్తారు. వారు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి శివాలయం ఇది. అప్పటి నుంచి అనేక సంవత్సరాలుగా అనేక మంది ఇక్కడ పూజలు చేస్తున్నటువంటి ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది. లక్ష్మణుడే స్వయంగా ప్రతిష్ఠించినటువంటి శివాలయాన్ని ఎవరి చేత ప్రతిష్ఠించాలని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రజల్లో వచ్చినటువంటి మీమాంస ఫలితంగా స్వయంగా విధుశేఖర భారతి స్వామి, ఈ విధుశేఖర భారతి స్వామి వారే వారు స్వయంగా వచ్చి ఈ శివాలయాన్ని తిరిగి శంకుస్థాపన చేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకోవటం, వారి నిర్ణయాన్ని వారంతటి వారుగా చెప్పి నేను వచ్చి శంకుస్థాపన చేస్తానని చెప్పడంతో గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు.
శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతా సమేతంగా రామలక్ష్మణులు గుడిమెలంక గ్రామంలో బస చేశారని చరిత్ర చెప్తోంది. ఆ సమయంలో శ్రీరామునికి శివపూజకు వేళ కావడంతో అప్పటికప్పుడు లక్ష్మణుడు శివలింగాన్ని ఏర్పాటు చేసిన ప్రదేశం నేడు శ్రీ ఉమా లక్ష్మణేశ్వర స్వామి దేవాలయం అని చెప్తారు. ఈ ఆలయం నేడు శిథిలావస్థకు చేరుకోవడంతో అదే ప్రదేశంలో 4 కోట్ల వ్యయంతో నిర్మిస్తారు.
ఈ క్షేత్రం యొక్క అంటే ఈ మఠం యొక్క విశేషమైనటువంటి తెలియజేయడానికి వివరణ ఇచ్చేటువంటి గ్రంథాలన్నీ కూడా శృంగేరిలో ఉన్నాయి. అలాగే నీలకంఠ దీక్షితులు గారు కూడా వచ్చి ఈ మఠంలో నివాసము ఉండి కొన్ని నెలల పాటు ఇక్కడ దేవతార్చన చేసినట్టుగా పురాణ ఇతిహాసాల్లో కూడా ఉన్నాయి. అటువంటి కార్యక్రమాలు నిర్వర్తించిన క్షేత్రము కాబట్టి శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు ఈ 3 రోజులు కూడా ఇక్కడ ఉండి లక్ష్మణస్వామిచే ప్రతిష్ఠించబడినటువంటి ఆ లక్ష్మణేశ్వర ఆలయమునకు శంకుస్థాపనాది కార్యక్రమాలు చేయడానికి వారు ఆశీస్సులు అందించారు.
అదే రోజు ఇదే గ్రామంలో సుమారు 300 కోట్ల రూపాయల వ్యయంతో శ్రీ విద్యాభారతి శంకరమఠం, గోశాల, గజశాల, అశ్వశాల, వాహనశాల, చతుర్వేద పాఠశాల, అత్యంత పురాతనమైన గ్రంథాలయాలకు శృంగేరి పీఠాధిపతి భారతీతీర్థ మహాస్వామి శంకుస్థాపన చేస్తారు. 800 ఏళ్ల చరిత్ర కలిగిన మంగళంపల్లివారి వీధిలో ఉన్న శ్రీ విద్యాభారతి శంకరమఠంలో పెద్దలు రచించిన గ్రంథాలు నేటికి భద్రంగా ఉన్నాయి.